పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతిని పురస్కరించుకొని మహాజన టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులోని వేదాయపాలెం సెంటర్లో గల జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో MTA రాష్ట్ర నాయకులతో పాటు జిల్లా నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న MTA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య మాదిగ మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ గారి కీర్తిని కొనియాడారు. కార్మిక మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా, రైల్వే మంత్రిగా, రక్షణ మంత్రిగా 4 దశాబ్దాల పాటు ఆయన ఈ దేశానికి సేవలందించారని కొనియాడారు. ఆయన ఆశయాలను MTA కొనసాగిస్తుందని తెలిపారు. ఇదే కార్యక్రమంలో నెల్లూరు జిల్లా MTA అధ్యక్ష కార్యదర్శులు రవిప్రసాద్, బి శ్రీశైల మరియు తిరుపతి జిల్లా MTA అధ్యక్ష కార్యదర్శులు పి రవి, వీర రాఘవులు, జడా చలపతి గారు తమ అమూల్య సందేశాన్ని ఇచ్చారు. అనంతరం జిల్లా విద్యాశాఖాధికారి ఆధ్వర్యంలో జిల్లా ఉన్నత పాఠశాల దర్గా మెట్లో జరిగిన బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకల్లో కూడా MTA నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ ఆర్జేడీ లింగేశ్వరరెడ్డి గారు, DEO Balaji Rao గారితో పాటు కావలి, ఆత్మకూరు, కందుకూరు, నెల్లూరు డిప్యూటీ విద్యాశాఖ అధికారులు, నెల్లూరు మండల విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. అనంతరం MTA రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మస్తాన్ మాదిగా చేమూరు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గొర్రెపాటి పీరయ్య, రాష్ట్ర మహిళా కార్యదర్శి కాకుమాని జ్యోతి, కోర్ కమిటీ సభ్యులు పందల భాస్కర్ గారు, ASI Ramanaiah గారు, కప్పల మస్తానయ్య గారు, శ్రీధర్ గారు, పండిత పరిషత్ రాష్ట్ర నాయకులు శ్రీనివాసులు గారు, డి రాజ్ కుమార్, కాకుమాని ప్రసాద్ గారు, వెంకీ గారు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా అధ్యక్షుడు పి వీర్రాఘవులని మాట్లాడుతున్నాను. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగరంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతిని, 118వ జయంతిని MTA ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు మరియు మహిళా నాయకులు, నెల్లూరు జిల్లా నాయకురాలు, తర్వాత తిరుపతి జిల్లా నుంచి వచ్చినటువంటి మిగతా నాయకులకి అందరికీ స్వాగతం తెలుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసినటువంటి మా MTA రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు నుంచి మేము తిరుపతి జిల్లాల్లో కూడా ఈ MTA సంఘాన్ని బలోపేతం చేసి రాష్ట్ర నాయకత్వానికి మా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నా పేరు భూమన శ్రీశైల. నేను మహాజన టీచర్స్ జనరల్ సెక్రటరీ నెల్లూరు జిల్లాకి. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి సందర్భంగా నెల్లూరు వేదాయపాలెం సెంటర్లో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి MTA తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా శాఖ వారు, తర్వాత రాష్ట్ర శాఖ వారు, అదేవిధంగా తిరుపతి జిల్లా శాఖ వారు కూడా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ బాబు జగ్జీవన్ రామ్ గారు దళిత బిడ్డ అయినటువంటి వాళ్ళైనప్పటికీ కూడా ఉప ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. అలాగే వివిధ క్యాబినెట్లలో కూడా వర్క్ చేశారు. తర్వాత రక్షణ శాఖ మంత్రిగాను, కార్మిక శాఖ మంత్రిగాను చాలా పదవుల్లో ఉన్నారు. మా ఐరన్ లేడీ అని పేరు తెచ్చుకున్నటువంటి ఇందిరాగాంధీకి ధీటుగా నిలబడి ఎదిరించినటువంటి ఒకే ఒక మగాడిగా అతనికి చాలా ఘనమైన పేరు ఉంది. అటువంటి అతను మా మాదిగ బిడ్డ అవ్వడము మాకెంతో గర్వకారణంగా ఉంది. కాబట్టి ఈ రోజు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారము ఊరు ఊరున వాడవాడన ఈ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఆయన చేత ఆయన ఆదర్శాల ప్రకారం నిర్మించబడినటువంటి మహాజన టీచర్స్ అసోసియేషన్ కూడా ఆయన ఆదేశాలను అనుసరించి ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని నెల్లూరు వేదాయపాలెం సెంటర్లో జరుపుకోవడము, దానికోసం చేసినటువంటి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రావు 118వ జయంతి సందర్భంగా ఈరోజు మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు వేదాయపాలెం సెంటర్లో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి వాడలోనూ ప్రతి ప్రదేశంలోనూ అందరూ కూడా ఈ యొక్క బాబు జగ్జీవన్ జయంతిని పండుగలా జరుపుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చిన్నారు. కాబట్టి మహాజన్ టీచర్స్ అసోసియేషన్ కూడా దానిలో భాగంగా ఈరోజు బాబు జగ్జీవన్ జయంతిని ఈ యొక్క ప్రదేశంలో ఘనంగా నిర్వహించుటకు మహాజన్ టీచర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మా బాబు జగ్జీవన్ జయంతి అంటే బాబు జగ్జీవన్ 30-40 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసి ఎన్నో సంస్కరణలకు ఎన్నో విజయాలకు ఆయన మారుపేరుగా నిలిచి ఉన్నారు. అదేవిధంగా ఆయన అంటరానితనం రూపుమాపడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది, ఎన్నో సంస్థలు స్థాపించడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారి క్యాబినెట్లోనూ రక్షణ శాఖ మంత్రిగా చేశారు, వ్యవసాయ శాఖ మంత్రిగా చేశారు. రక్షణ శాఖ మంత్రిగా చేసినప్పుడు ఇండో పాకిస్తాన్ యుద్ధంలో గెలవడం జరిగింది. బంగ్లాదేశ్ ఏర్పడటంలో ఆయన కీలక పాత్ర వహించారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా హరిత విప్లవం అంటే ఆహార ధాన్యాలు ఉత్పత్తిలో గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం అనేటటువంటి పథకాన్ని తీసుకురావడంలో కూడా ఆయన పాత్ర ప్రశంసనీయం. ఇట్లా అనేక వివిధ శాఖల్లో మంత్రులుగా పనిచేసినటువంటి ప్రతి పదవికి వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, అందరూ బాబూజీగా పిలిచేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన మరొకసారి మనం ఈ యొక్క ప్రదేశంలో ఈ యొక్క జయంతి సందర్భంగా సంస్కరణ చేసుకోవడం, గుర్తుంచుకోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం ఆ ప్రస్తుత తరానికి ఎంతో అవసరం. ప్రత్యేకించి ఆయన మాదిగ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి మాదిగ జాతి బిడ్డలు అందరూ కూడా ఆయన యొక్క ఉన్నతిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మహాజన్ టీచర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా నేను ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను. జై జై డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.